హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఒకసారి వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అవి ఏమేమి ఉన్నాయో ఒకసారి గమనించండి. స్క్రోల్ అవుతుంటుంది, గమనించండి. తర్వాత పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అంతలోపల మీరు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా మన ఛానల్కి వస్తే. వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఒక 10 మందికి ఇది ప్రమోట్ అవుతుంది. ఇఫ్ మీకు అంత ఇంట్రెస్టెడ్గా లేకపోయినా సరే కానీ ఇంకా కొంతమందికి ప్రమోట్ అయితే వాళ్ళన్న తెలుసుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి మీరు లైక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్న విద్యా ఉద్యోగ సమాచారం. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, భారీగా ఉద్యోగాలు త్వరలోనే మెగా డిఎస్సి 11,700 పోస్టుల భర్తీకి కసరత్తు. ఎన్నికల ముందు అదనపు నోటిఫికేషన్, సంవత్సరానికి ఎంపిక ప్రక్రియ పూర్తి. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల కోసం మెగా డిఎస్సిని నిర్వహించడానికి సిద్ధమవుతుంది. సుమారు 11,700 ఉపాధ్యాయ పోస్టులకు భర్తీ చేయడానికి సిద్ధమైంది. అయితే ఇప్పటికే 5,089 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి గతంలో నోటిఫికేషన్ జారీ చేశారు. దీంతో అదనంగా పోస్టులను చేర్చనున్న నేపథ్యంలో అదనపు నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించిన అదనపు నోటిఫికేషన్ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. వాస్తవంగా రాష్ట్రంలో 1,20,000 టీచర్ పోస్టులు మంజూరయ్యాయి. వాటిలో ప్రస్తుతం 1,03,000 మంది పనిచేస్తున్నారు. సుమారు 17,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ మొత్తం పోస్టులను భర్తీ చేయడం లేదు. అందుకు కారణం రాష్ట్రంలో విద్యార్థి ఉపాధ్యాయుల రేషియో ప్రకారం ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో ఉన్న 28,000కు పై స్కూళ్ళలో ప్రస్తుతం 23 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 23 లక్షల మంది విద్యార్థులకు రేషియో ప్రకారం 1,15,000 మంది ఉపాధ్యాయులు అవసరం. ప్రస్తుతం 1,03,000 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వారు కాకుండా అదనంగా మరో 12,000 మంది ఉపాధ్యాయులు అవసరం ఉంటారు. కాబట్టి వారి భర్తీకి ప్రభుత్వ చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన అదనపు నోటిఫికేషన్ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
ఇక మరో హెడ్డింగ్, బహుళజాతి కంపెనీల డిగ్రీ రూట్. డిగ్రీ కాలేజీల్లో క్యాంపస్ నియామకాలు, కంప్యూటర్ కాంబినేషన్ కోర్సులో స్కిల్ ఉన్నవారికి ఆఫర్లు. వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి తమకు తగినట్టు సానబెట్టుకునే యోచన. 4 లక్షల నుంచి 16 లక్షల వరకు వార్షిక వేతనాలు. గతేడాది 43% రిక్రూట్మెంట్లలో డిగ్రీ వాళ్ళకే ఛాన్స్. కేంద్ర విద్యాశాఖ యూజీసీల అధ్యయనంలో వెల్లడి. ఇక డిగ్రీ విద్యార్థులకు తిరిగి మంచి రోజులు వస్తున్నాయి. బహుళజాతి కంపెనీలు కూడా డిగ్రీ కాలేజీలో క్యాంపస్ నియామకాలకు ఆసక్తి చూపుతున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీల తరహాలో ఇక్కడ నిపుణులు వారిని మంచి ఆఫర్లు ఇస్తున్నారు. కేంద్ర విద్యాశాఖ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గత ఏడాది నిర్వహించిన అధ్యయనంలో ఈ విషయం తేటతెల్లమైంది. గత ఏడాది వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు పొందిన వారిలో కంప్యూటర్ కాంబినేషన్ ఉన్న డిగ్రీ కోర్సులు చేసిన వారు 43% ఉన్నట్టు గుర్తించారు. విప్రో, అమెజాన్, టీసీఎస్, యాక్సెంచర్ వంటి మల్టీనేషనల్ కంపెనీల్లో గరిష్టంగా 16 లక్షలు, కనిష్టంగా 4 లక్షలు వార్షిక వేతనంతో ఉద్యోగాలు లభించినట్టు తేలింది. తెలంగాణలోనూ 45,000 మందికి బహుళజాతి సంస్థల్లో ఉద్యోగాలు పొందినట్టు విద్యాశాఖ చెబుతుంది. నిజానికి ఈ ట్రెండ్ 5 ఏళ్ల క్రితమే మొదలైందని, గతేడాది నుంచి ఊపు వచ్చిందని నిపుణులు చెప్తున్నారు. డిగ్రీ స్వభావం మారుతుందని, అందుకే ఇప్పుడు వీటిని నాన్ ఇంజనీరింగ్ కోర్సులుగా పిలుస్తున్నారని ఉన్నత విద్యా వర్గాలు అంటున్నాయి. ఇక ఎస్సీఈఆర్టీలో స్టేట్ లిటరసీ సెంటర్ పాఠ్యాంశాలు, కరికులం రూపకల్పనకు చర్యలు, కేంద్ర విద్యాశాఖ మార్గదర్శకాలు విడుదల. రాష్ట్రాల్లో వయోజన విద్యా కార్యక్రమాల అమలు, పర్యవేక్షణకు ప్రత్యేకంగా స్టేట్ లిటరసీ సెంటర్ను ఏర్పాటు చేయాలని కేంద్ర విద్యాశాఖ సూచించింది. State Council of Education Research and ట్రైనింగ్లో దీనిని ఏర్పాటు చేయాలని పేర్కొన్నది. ఈ మేరకు స్టేట్ లిటరసీ సెంటర్ ఏర్పాటు మార్గదర్శకాలను కేంద్రం సోమవారం విడుదల చేసింది. 2021లో నేషనల్ లిటరసీ సెంటర్ను ఢిల్లీలో ప్రారంభించారు. ఇదే తరహాలో రాష్ట్ర స్థాయిలోనూ స్టేట్ లిటరసీ సెంటర్ను నెలకొల్పాలని ఎస్సీఈఆర్టీ ప్రతిపాదించింది. ఈ సెంటర్కు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ ఎక్స్ అఫీషియో చైర్మన్గా, రాష్ట్ర అక్షరాస్యత మిషన్ అథారిటీ డైరెక్టర్ వైస్ చైర్మన్గా, ప్రొఫెసర్ సభ్య కార్యదర్శిగా, ఇద్దరు ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్లు సభ్యులుగా ఉంటారు. ఈ సెంటర్ వయోజన విద్యా పాఠ్యాంశాలను రూపొందించడం, అనువదించడం, కరికులాన్ని తయారు చేయడం చేస్తుంది. ఇక పదోన్నతులకు తేలితేనే మెగా డిఎస్సి. టెట్లో ఉత్తీర్ణులైతేనే ప్రమోషన్స్, అందుకే నిలిచిన పదోన్నతులు. మేలో టెట్ నిర్వహించే యోచన, ఆ తర్వాతే పదోన్నతులు, ఒకదానికొకటి లింకులు. త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా ఇందుకు టీచర్ల పదోన్నతుల అంశం అడ్డంకిగా మారే పరిస్థితి కనిపిస్తున్నది. టీచర్ల పదోన్నతులకు మెగా డిఎస్సికి మధ్య పెద్ద లింక్ ఉన్నది. ఉపాధ్యాయ పదోన్నతులు కల్పిస్తే దాదాపు 8,000 టీచర్ పోస్టులు అందుబాటులోకి వస్తాయని అంచనాలు వేస్తున్నారు. ఉపాధ్యాయ నియామకాలతో పాటు వారిని పదోన్నతులు కల్పించాలంటే విద్యా హక్కు చట్టం, National Council for Teacher Education నిబంధనల ప్రకారం ఆయా అభ్యర్థులు టెట్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది.
సెకండరీ గ్రేడ్ టీచర్ స్కూల్ అసిస్టెంట్లుగా, స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ హెడ్ మాస్టర్లుగా పదోన్నతులు పొందాలంటే టెట్ పేపర్ 2లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి. పదోన్నతులకు టెట్ తప్పనిసరి కావడంతో 2015 లోపు టీచర్లంతా ఉత్తీర్ణులు కావాలని కేంద్రం గడువు విధించింది. ఆ తర్వాత మరో 5 ఏళ్లు పొడిగించింది. అప్పట్లో విద్యాశాఖ కొత్త రిక్రూట్మెంట్లతో టెట్ అమలు చేసింది. పదోన్నతులు కల్పించే పరిస్థితి అర్హుల లేకపోవడంతో టీచర్లు సైతం దీనిని అంత సీరియస్గా తీసుకోలేదు. గత డిసెంబర్లో టెట్తో సంబంధం లేకుండానే పదోన్నతులు కల్పించాలని విద్యాశాఖ భావించింది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసి కొంతమంది టీచర్లు టెట్ ఉన్నవారికి పదోన్నతులు కల్పించాలని హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఎస్ఏ, జీహెచ్ఎంల పదోన్నతులు బ్రేక్ పడ్డాయి. ఇక మేలో టెట్, మెగా డిఎస్సి టీచర్ల పదోన్నతుల నేపథ్యంలో మేలో టెట్ను నిర్వహించాలని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. టీచర్లకు ప్రత్యేకంగా టెట్ను నిర్వహించాలనే డిమాండ్లు ఉపాధ్యాయ సంఘాల నుంచి వినిపిస్తున్నా ఇది సాధ్యం కాదని విద్యాశాఖ స్పష్టం చేసింది. టెట్ను నిర్వహిస్తాం కానీ ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థులతో పాటే టీచర్లు కూడా టెట్ రాసుకోవాలని చెప్తున్నది. ఇప్పుడు టెట్ నిర్వహిస్తే క్వాలిఫై కావడం అంత సులభం కాదని టీచర్లు ఆందోళన చెందుతున్నారు. గత సెప్టెంబర్లో నిర్వహించిన టెట్ పేపర్ 2లో 15.30% క్వాలిఫై అయ్యారు. 2022లో 49.64%, 2017లో 19.51%, 2016లో 25.04% టీచర్లు మాత్రమే క్వాలిఫై అయ్యారు. దీంతో పదోన్నతులపై ఆశలు పెట్టుకున్న టీచర్లకు టెట్ బెంగ పెట్టుకుంటుంది. పదోన్నతులపై హైకోర్టు ఎలాంటి స్టే విధించలేదని, టెట్ అర్హత గల వారికి పదోన్నతులు కల్పించాలని టెట్ క్వాలిఫైడ్ టీచర్స్ ఫోరం నేత పరశురాం ప్రభుత్వాన్ని కోరారు. ఇక వాస్తవ పరిస్థితులు గమనిస్తే రంగారెడ్డి జిల్లా హిమాయత్ సాగర్ జెడ్పీహెచ్ఎస్కు చెందిన ఒక టీచర్ 1987లో స్కూల్ అసిస్టెంట్గా విధుల్లో చేరగా ఇప్పటికీ అదే పోస్టులో కొనసాగుతున్నారు. సీనియారిటీ ప్రకారం జీహెచ్ఎం పదోన్నతికి అవకాశం ఉన్నప్పటికీ టెట్ లేకపోవడంతో ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి నెలకొన్నది. ఇక మరో వాస్తవ పరిస్థితి గమనిస్తే మంచిర్యాల జిల్లా దేవాపూర్ జెడ్పీహెచ్ఎస్లో పనిచేస్తున్న టీచర్ 1998లో డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్గా నియమితులయ్యారు. గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతి పొందాలన్న ఆశతో 2011 టెట్కు హాజరై క్వాలిఫై అయ్యారు. నిబంధనల ప్రకారం ఆయనకు పదోన్నతి కల్పించాల్సి ఉంది. కానీ సీనియర్లను పక్కకు తోసి పదోన్నతి కల్పిస్తే వారు అంగీకరించే పరిస్థితి లేదు. ఇలాంటి వారి వ్యవహారాల్లో కోర్టు వివాదాలు తలెత్తే అవకాశం ఉన్నది. గ్రూప్ 1లో మళ్ళీ ఇంటర్వ్యూ తొలగించిన విధానం మళ్ళీ తెరపైకి సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. అదే జరిగితే నియామకాలు ఆలస్యం, పారదర్శకత కోసం ఇంటర్వ్యూలు రద్దు చేసిన కేసీఆర్ సర్కార్. గ్రూప్ 1లో కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసిన ఇంటర్వ్యూ విధానం మళ్ళీ మొదలు కాబోతున్నదా? ఈ ప్రశ్నకు అవుననే సమాధానం వినిపిస్తున్నది. టీఎస్పీఎస్సీ వర్గాల్లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. టీఎస్పీఎస్సీలో మార్పులు చేర్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. డిసెంబర్ చివరి వారంలో కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ వెళ్ళి అక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సందర్శించి అధ్యయనం చేశారు. ఈ నెల 5న సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి యూపీఎస్సీ కార్యాలయాన్ని సందర్శించి చైర్మన్ మనోజ్ సోనితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా యూపీఎస్సీలో ప్రతి నియమానికి ఉండే ఇంటర్వ్యూ విధానంపై ప్రత్యేకంగా చర్చించారు. ఇంటర్వ్యూ విధానాన్ని గ్రూప్ 1లో ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసినట్టు సమాచారం. ఇక ఏప్రిల్ 7న మోడల్ స్కూళ్లలో ప్రవేశాల పరీక్ష. ఈ నెల 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ షురు, నోటిఫికేషన్ విడుదల. రాష్ట్రంలో మోడల్ స్కూళ్లలో 2024-25 విద్యా సంవత్సరంలో 6వ తరగతి ప్రవేశాలతో పాటు 7 నుంచి 10వ తరగతి వరకు ఖాళీగా ఉన్న సీట్ల భర్తీ కోసం నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు మోడల్ స్కూళ్ల అదనపు సంచాలకులు రమణకుమార్ సోమవారం ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలోని 194 మోడల్ స్కూళ్లలో ఆంగ్ల మాధ్యమంలో బోధన ఉంటుందని తెలిపారు. ఈ నెల 12 నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ వచ్చే నెల 22, ఫిబ్రవరి 22 వరకు ఉంటుంది. ఏప్రిల్ 1న హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. అదే నెల 7వ తేదీన 10 నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం వరకు 7 నుంచి 10వ తరగతి దరఖాస్తు చేసిన విద్యార్థులకు రాత పరీక్ష నిర్వహిస్తామని పేర్కొన్నారు. స్థానిక మండలాల్లోని పరీక్ష కేంద్రాలు ఉంటాయని వివరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వికలాంగులకు 125, ఓసీలకు 200 రూపాయలు దరఖాస్తు ఫీజు చెల్లించాలని కోరారు. ఈ నెల 12 నుంచి tsmodelschools.com website ద్వారా దరఖాస్తు ఫారాలను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఇక ఓపెన్ ప్రవేశాలకు ఆఖరి అవకాశం. 2023-24 విద్యా సంవత్సరానికి 10వ తరగతి ఇంటర్మీడియట్ కోర్సుల ప్రవేశానికి మరోసారి గడువు ఇస్తున్నట్టు Telangana open school society Srihari తెలిపారు. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు ఈ నెల 9, 10, 11 తేదీల్లో ఓపెన్ స్కూల్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇదే ఆఖరి గడువని, ఆ తర్వాత మళ్ళీ అవకాశం కల్పించబోమని పేర్కొన్నారు. ఇక చివరి హెడ్డింగ్ చూస్తే ఎస్ఎస్ఏలో వేతనాలు పెండింగ్, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు 2 నెలలుగా జీతాలు లేవు. కేజీబీవీలో కూడా ఇదే పరిస్థితి. రాష్ట్ర వాటా నిధులు ఇవ్వని ప్రభుత్వం, ఫలితంగా 150 కోట్లు బ్లాక్. సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు కేజీబీవీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల 2 నెలల వేతనాలు పెండింగ్లోనే ఉన్నాయి. నవంబర్, డిసెంబర్ వేతనాలు అందకపోవడంతో ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. సంక్రాంతిలోగా జీతాలు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ ప్రాజెక్టు పరిధిలో 22,000కు పైగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ ప్రాజెక్టు కేంద్రం 224 కోట్లు కాగా రాష్ట్ర వాటా 149 కోట్లు. తొలి విడతగా కేంద్ర వాటా 66 కోట్లు విడుదల చేయగా రాష్ట్ర వాటా 84 కోట్లు చొప్పున 150 కోట్లను విడుదల చేయాల్సి ఉన్నది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారం రేపటి నుంచి కంటిన్యూగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.